హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కంటెంట్ మీకు నచ్చితే లైక్ చేసుకోండి. ఓకేనా? మనం ఇవాళ కొన్ని ఫ్యాక్ట్స్ చెప్పుకోబోతున్నాం. లైఫ్కి సంబంధించిన కొన్ని ఫ్యాక్ట్స్ చెప్పుకోబోతున్నాం. మన ఫస్ట్ ఫ్యాక్ట్ ఏంటంటే, మీరు కలలు కనేటప్పుడు మీ మెదడు నిజంగా ఒక సినిమా దర్శకుడిలాగా స్క్రీన్ ప్లే, విజువల్స్ అన్నీ తయారు చేస్తుందట. మీకు తెలుసా? ఫ్యాక్ట్ నెంబర్ 2, మన శరీరంలో చర్మం అంటే స్కిన్ ప్రతి 27 డేస్కి కొత్తగా మారుతుందంట. అంటే ప్రతి నెల మనం మళ్ళీ పుడుతున్నాం అన్నమాట. అంతేగా? ఫ్యాక్ట్ నెంబర్ 3, మీ మెదడులో సుమారు 100 మిలియన్ల నర్వ్ సెల్స్ ఉన్నాయి. ఇది ఆకాశంలో నక్షత్రాల కంటే ఎక్కువే. Do you know that? Fact number 4, గాలి లేకుండా మనం 3 నిమిషాలే బతకగలం, కానీ నీరు లేకుండా 3 రోజులు బతకగలం. తెలుసా మీకు? ఫ్యాక్ట్ నెంబర్ 5, మనం నవ్వేటప్పుడు 17 కండరాలు పనిచేస్తాయంట. అదే మనం కోపంగా ఉన్న టైంలో 34 కండరాలు పనిచేస్తాయంట. సో కోపం కంటే నవ్వే హెల్దీ కదా, రైట్? ఫ్యాక్ట్ నెంబర్ 6, మోసం చేయాలనుకునే మోసాల కోసం యూజ్ చేసే మన బ్రెయిన్ ఊహించగలిగే శక్తి మాత్రమే మానవులకు ప్రత్యేకమైందట. మనం ఏదైనా అబద్ధాన్ని ముందే ఆలోచించగలమట. తెలుసా మీకు? ఫ్యాక్ట్ నెంబర్ 7, మీరు నిద్రపోతున్నప్పుడు మీ చెవి సౌండ్ని వినగలదు, కానీ మన మెదడు వచ్చేసి ఇగ్నోర్ చేస్తుంది. Got it? Fact number 8, మనందరికీ తెలుసు అందరి ఫింగర్ ప్రింట్స్ వేరువేరుగా ఉంటాయి ప్రపంచంలో. బట్ ఈ విషయం తెలుసా? అందరి టంగ్ ప్రింట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఒకరికొకరు సంబంధం ఉండదన్నమాట. ఈ విషయం ఎంతమందికి తెలుసో కామెంట్లో తెలియచేయండి.
ఫ్యాక్ట్ నెంబర్ 9, ప్రపంచంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందే నిబంధన టెక్నాలజీ కాదండోయ్. ఏంటో తెలుసా మీకు? అదేనండోయ్, రూమర్స్, భ్రమలు. ఈ భ్రమలు టెక్నాలజీ కంటే వేగంగా అభివృద్ధి చెందుతున్నాయట. Do you know that? ఇవాళ లాస్ట్ ఫ్యాక్ట్ ఏంటో తెలుసా? నెంబర్ 10, మీ హార్ట్ బీట్ వచ్చేసి ప్రేమలో ఉన్నప్పుడు అసాధారణంగా మారిపోద్దట. అలానే పక్కన వాడి హార్ట్ బీట్ తోటి అది సింక్ కూడా అవుతుందంట. మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. మర్చిపోకండి ఓయ్, వెళ్ళేటప్పుడు అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. మరిన్ని వీడియోల కోసం, మరిన్ని ఫ్యాక్ట్స్ కోసం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye friends.